syeraatelugunewstv స్వాగతం. అనధికార లేఅవుట్లలో నిర్మించిన ప్లాట్లను కూల్చేస్తామని కుడా ఛైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. సోమవారం అక్రమ లేఅవుట్లపై కలెక్టర్ సెంటినరీ హాల్లో సమావేశం జరిగింది. నంద్యాల డివిజన్లోని పంచాయతీ కార్యదర్శులు, డిఎల్పిఓలు, ఈఓఆర్జీలు, డిప్యూటీ ఎంపీడీఓలకు building rules, layouts rules, LRS scheme పైన అవగాహన సదస్సు నిర్వహించారు. సమావేశానికి ప్లానింగ్ అధికారులు మోహన్ కుమార్, విజయభాస్కర్, ఎస్ హయాత్ మోదిన్, సపోర్ట్ ప్లానింగ్ అధికారి శశిలత, కర్నూలు, నంద్యాల జిల్లాల పట్టణ ప్రణాళిక అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కుడా ఛైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డివిజన్లోని అనధికార లేఅవుట్లను రెగ్యులరైజ్ ఎల్ఆర్ఎస్ స్కీమ్ కు దరఖాస్తు చేసుకోవాలని సదరు లేఅవుట్ల యజమానులను కోరుతూ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా జరిగే ప్రయోజనాలను వివరించారు. పంచాయతీ సెక్రటరీలు వారి పరిధిలోని గ్రామ పంచాయతీలలోని అనధికారిక లేఅవుట్లను ఈ స్కీమ్ ద్వారా దరఖాస్తు చేసుకునేలా చర్యలు తీసుకోవాలని, అనధికార లేఅవుట్ భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదని పేర్కొన్నారు.
2017లో బిల్డింగ్ రూల్స్, 2017లోనే లేఅవుట్ రూల్స్ కూడా కొత్తగా మనం ఫ్రేమ్ చేసేసుకుని ఇంప్లిమెంటేషన్ లేక తీసుకురావడం జరిగింది. Kurnool municipal corporation, Nandyal, all మున్సిపాలిటీస్లో మనకు ఆన్లైన్ బిల్డింగ్ పోర్టల్ ద్వారా మాత్రమే బిల్డింగ్ పర్మిషన్స్ కావచ్చు, లేఅవుట్ డెవలప్మెంట్ పర్మిషన్స్ కావచ్చు, అవన్నీ కూడా మనకు ఆన్లైన్ పర్మిషన్ ఇస్తూ జరుగుతూ వచ్చింది అనమాట. దాంట్లో ఇంప్లిమెంటేషన్లో కావచ్చు, ఎందుకన్నా కొంచెం పబ్లిక్ ఇన్కన్వీనియంట్ ఫీల్ అవుతున్నారనే ఉద్దేశంతో ఒక సీనియర్ ఆఫీసర్స్ కమిటీని ఎంటైర్ కంట్రీలో ఉన్నటువంటి వెల్ డెవలప్డ్ సిటీస్కు ఒక స్టడీ టూర్ను పంపించడం జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్లను, స్టేట్ హెడ్ ఆఫీస్ వాళ్ళను అంతా కలిపి అక్కడ మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్ కావచ్చు, కొన్ని అప్కమింగ్ ఏరియా వాళ్ళంతా కూడా వెళ్ళి ఒక 2 మంత్స్ స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ రూల్స్ కొంత అమెండ్మెంట్ తీసుకొని వస్తే ఇంకా కొంచెం ప్రజలకి మనం ఫాస్ట్ డెలివరీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఈ డీవియేషన్స్ అండ్ వైలేషన్స్ తగ్గే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్కు రిపోర్టు వాళ్ళు డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం
ఎవరైనా ప్లాట్లు వేశారో వాళ్ళందరినీ పిలిపించుకొని ఇమీడియట్గా మీరు ఎలాగ చేసుకొని ప్రభుత్వానికి కట్టవలసినటువంటి రుసుము చెల్లించి ఆర్డర్స్ తీసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. చెప్పాలి, మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా కొన్ని జాగాలలో పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి. పొలిటికల్ ప్రెజర్స్ వల్ల చాలా మంది భయపడి మాకెందుకులే, మేమెందుకు చేస్తే మా మీద ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫర్ చేస్తారు అది ఇది అని కొంతమంది భయపడి ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏ ఒక్కటి లెక్క పెట్టకుండా మీ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ మీరు బాధ్యతాయుతంగా పనిచేయాలి. ఎవరైనా బెదిరించినా చేసినా ఫోన్స్ కాల్ చేసినా మీరు జాయింట్ కలెక్టర్ కానీ చైర్మన్ నాకు కానీ ఫోన్ చేస్తే అది మేము పైకి తెలిపి వాళ్ళ మీద కూడా యాక్షన్ ఏం తీసుకోవాలో మేము తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పులు జరిగాయి, మళ్ళీ రాబో రోజులు తప్పులు జరగకూడదు. తప్పులు జరిగిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా లేఅవుట్లలో చూసాం. మాకు తెలిసినంత వరకు కొన్ని దానిలలో కొన్ని ఏరియాలలో బంపర్ జోన్లు ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి, అదేవిధంగా చెరువుల కట్ట దగ్గర కొన్ని ఉన్నాయి, డీసీ ల్యాండ్లు కూడా కొన్ని వేశారు. ఇవన్నీ కనుక్కోకుండా అనాథరైజ్డ్ వేసిన ప్లాట్లకు ఇష్టం వచ్చినట్టు వేశారు. అదేవిధంగా పర్మిషన్ తీసుకొని చేస్తే ఈ డీసీ ల్యాండ్ కానీ ఇవన్నీ రావు. ప్లాట్ కొన్న యజమానులు చాలా ఇబ్బంది పడతారు. అమ్మేవాడు డబ్బులు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు. రిజిస్టర్ ఆఫీస్ డబ్బులు వెళ్ళిపోతాయి. నష్టపోయేదంతా ప్లాట్ కొన్న యజమాని ఇబ్బంది పడతారు. రేపు ఏదైనా పర్మిషన్ కావాలంటే ఇంటికి లోన్ రాదు, నీళ్లు రావు, ఏ విధమైన ఇబ్బంది అవుతుంది, కరెంట్ రాదు, ఇవన్నీ ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తుంది. ఇవన్నీ రాకుండా ఉండాలంటే ప్రభుత్వం అన్ని గుర్తించి ఈ నాన్ లేఅవుట్ ఏ విధంగా అరికట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు 40 అడుగుల నుంచి 33 నుంచి 30 అడుగులు రోడ్డు ఈరోజు 30 అడుగులు చేశారు. నాన్ లేఅవుట్ తగ్గుతాయని. అయినా ఇదంతా కూడా మర్చిపోయి మళ్ళా 10% ఎక్కడ పోతుందో ఓపెన్ స్పేస్ దానికి కూడా కక్కుర్తిపడి చాలా మంది నాన్ లేఅవుట్లలో ముందుకు పోతున్నారు. లేఅవుట్ వేసిన వాళ్ళు రేట్ ఎక్కువ ఉంటుంది, నాన్ లేఅవుట్ వేసిన రేట్ తక్కువ ఉంటుంది. అదంతా వాళ్ళకని రేట్ తక్కువ ఉంది కానీ రేట్ తక్కువ ఉందని కానీ తీసుకుంటే మీకు రాబో రోజు లోన్ తీయించని ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మీరు ప్రభుత్వాన్ని గండి కొట్టే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం ఇంకా ఉపేక్షించదు. ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం ఆదాయం రావాలి. ప్రభుత్వానికి ఆదాయం రాకుంటే జీతాలు రావు, ఏమి రావు, డెవలప్మెంట్ జరగదు. ఈరోజు డెవలప్మెంట్ జరగాలంటే ఫైనాన్స్ పెరగాల, ఆదాయం పెరగాల. ఆదాయం పెరగనప్పుడు ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలి. ఇవాళ కేవలం ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర కేబినెట్ కానీ వారితో పాటు మనమందరూ కూడా కష్టపడి పనిచేస్తే ప్రభుత్వానికి ఆదాయం పెంచేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏ పంచాయతీలో నాన్ లేఅవుట్ జరుగుతుందో గతంలో ఉన్నటువంటి పాత వాటికి అన్నిటి కూడా ఏ విధంగా మీరు ఎలా తీసుకొచ్చి ఏ విధంగా కష్టపడతారో పాంప్లెట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు కూడా జరుగుతూ ఉంది. కష్టపడాలా, పని చేయాలా. దీని తర్వాత కూడా మళ్ళీ అరికట్టలేకుంటే ఇట్లాగే జరుగుకుంటూ పోతూ ఉంటే మేము ఏ ఒక్క ప్రభుత్వం తరఫున ఏమైనటువంటి తీవ్రమైన యాక్షన్ ఉంటుంది. ప్రభుత్వం ఇవాళ చాలా సీరియస్గా ఉంది. ప్రభుత్వాన్ని గండి కొట్టేటువంటి ఏ పద్ధతిలో ప్రభుత్వాన్ని నష్టం చేసినా ఒప్పుకునేది లేదు. ప్రభుత్వానికి ఆదాయం కావాలి. ఆదాయం కానప్పుడు అందరూ కష్టపడి పనిచేయాలా? పనిచేసేటప్పుడు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. చూశాను నంద్యాల సైడ్ ఇక్కడంతా నేను చుట్టూ తిరిగాను మొత్తం, ఆ కొబ్బరి మొదలుకొని నంద్యాల మొదలుకొని మొత్తం తిరిగిన, అప్ టు చాగల మరువు తిరిగి వచ్చాను నేను. చాలా వరకు చూశాము. గత ప్రభుత్వంలో చేసేటువంటి తప్పులు ఇంకా జరగకూడదు. 300 లేఅవుట్లు, నాన్ లేఅవుట్లు 5 సంవత్సరాలు జరిగి కొంప ముంచారు రాష్ట్రాన్ని. రాష్ట్రానికి రావాల్సిన గండి కొట్టారు. అక్కడ ఉన్నటువంటి పెద్దలు సరైన బాధ్యత లేకుండా డబ్బుల కక్కుర్తి పడి ప్రభుత్వాన్ని గండి కొట్టారు. ఆ గండి కొట్టిన దానికి అంతా కూడా మేము కక్కిస్తాం, వదిలిపెట్టే సమస్య లేదు. ప్రభుత్వానికి ఆదాయం ఎలా తేవాలో ఆదాయం తెచ్చి చూపించాలి. మనందరం కష్టపడి పనిచేయాలా, ఎందుకు రాదు చూద్దాం. ఖచ్చితంగా వస్తుంది ఆదాయం. కలిసికట్టుగా పనిచేసే సాధించలేదు లేదు, సాధిస్తాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా ఇలా శ్రద్ధ వహించి ఏ విధంగా ప్రభుత్వానికి ఆదాయం రావాలని అన్ని కోణాల్లో ఇవాళ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా మనం అశ్రద్ధ చేయకుండా రేపటి నుంచి మనం ఉధృతంగా ప్రచారం చేయాలి. ఉధృతంగా ప్రచారం చేయాలంటే మీరందరూ సహకరించాలి. ముఖ్యంగా ప్రెస్ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే మీకు కూడా ప్లాట్లు కొనింటారు, ఎక్కడైనా నాన్ లేఅవుట్ కొనింటే మీరు కూడా దయచేసి మోసపోకుండా నాన్ లేఅవుట్ కొనకుండా లేఅవుట్ ఉన్న ప్లాట్ కొనండి. ఎందుకంటే రేపు ఇల్లు కట్టించాలని చాలా ఇబ్బంది పడతారు. ఇంకా రానున్న రోజులు ఇలాగే జరిగితే మాత్రం రిజిస్టర్ ఆఫీసులో కూడా ప్లాట్ రిజిస్టర్ కాకుండా నాన్ లేఅవుట్ కాకుండా ప్రభుత్వం వారికి ఆర్డర్ వేయడం జరుగుతూ ఉంది తొందరలో. ఇవన్నీ రాకూడదు. ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితి ఏది కూడా మనం చేయకూడదు. దానికి పంచాయతీ సెక్రటరీలు మీకు పూర్తి బాధ్యత ఉంది. మీకు ఇవాళ 896 మంది ఇవాళ ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ఉంటే, గ్రామ పంచాయతీలు ఉంటే, ఈరోజు మున్సిపాలిటీ కార్పొరేషన్ సపరేట్గా వాడి పని వాళ్ళు చేస్తారు. పంచాయతీ సెక్రటరీగా మీ పని మీరు చేయండి. ప్రభుత్వ పరంగా మేము ఏం చేయాలన్నా మేము చేస్తాం. మీకు ఏ యొక్క ఇబ్బంది ఉన్నా, ఏ యొక్క మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టినా మీరు phone call, joint collector phone ఉంది, నా ఫోన్ ఉంది, ఆఫీసర్ల ఫోన్ ఉంది, దయచేసి ఫోన్ చేయండి. ఇబ్బంది పడే పరిస్థితి మీరు నెత్తిన పెట్టుకోవద్దండి. మీరు ఉన్న వాస్తవాలు ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత మీ మీద ఉంది. అది మన బాధ్యత. మనందరం కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి ఆదాయం పెంచాలి. ఆదాయం పెంచిన రోజే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి చెందేదానికి ముందుకు ఊరకలేస్తుంది. అభివృద్ధి చెందాలంటే అందరం కష్టపడాలి. కాబట్టి ఈరోజు గతంలో ఎన్నో తప్పులు జరిగాయి. 5 సంవత్సరాలు నిద్రపోయాం. 5 సంవత్సరాలు పొద్దున్నే ప్రభుత్వం నిద్రపుచ్చి ప్రజలను నాశనం చేసి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆలోచించి ఏ ఒక్కరికి ఇబ్బంది కాకూడదు, రాష్ట్రం నుండి అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలి, ప్రాజెక్టు పూర్తి చేయాలి, అమరావతిని పూర్తి చేయాలి, రైతులు ఇబ్బంది పడకుండా రైతులు పంటలు పండించడానికి ఎక్కడెక్కడ ప్రాజెక్టు పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దాని విధంగా ప్రభుత్వం ఎన్నో ఇలా ఎన్నెన్నో పరిశ్రమలు తెస్తున్నాయి, పరిశ్రమలు రావడం జరుగుతూ ఉంది. ఉద్యోగ అవకాశాలు చదువుకుని డిగ్రీలు సంపాదించుకొని ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తా ఉంది. అటువంటి వాళ్ళకు కూడా పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలు తెచ్చి రాష్ట్రం ముందుకు తీసుకుపోయేదానికి ఈరోజు అహర్నిశలు కష్టపడి మనం పనిచేస్తుంటే దీనిపైన కూడా పుల్లలు వేయడం, మన మీద నిందలు వేయడం, రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిచే విధంగా ఏదో అల్లర్లు సృష్టించి ఏదో విధంగా అడ్డసాకులు చేస్తూ పని చేస్తున్న వాళ్ళకి కూడా మనం బుద్ధి చెప్పే పని సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరం కష్టపడి పని చేయండి. ఈ రోజు ఎంతో మంది మీరు తక్కువ టైం అయినా చాలా మంది వచ్చారు. పని చేయడానికి మీరు కూడా ఉవ్వుళ్ళు ఏరాలి, మీరు కూడా కష్టపడి పని చేయాలా. మీ సాయం లేకుంటే మేము చేయలేము. మీరు బాధ్యతాయుతంగా పనిచేస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. 90 రోజులు టైం ఉంది. ఈ 90 రోజుల్లో మనం శక్తి వంచన లేకుండా పనిచేస్తే ఖచ్చితంగా మీ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నాన్ లేఅవుట్లను అరికట్టడానికి మీకు పవర్స్ ఉన్నాయి. ఎవరైనా సరే అట్ట కాకుండా బిల్డింగ్లు కట్టి ఏదైనా సరే మమ్మల్ని ఏం చేస్తారంటే దాన్ని కూల్చే బాధ్యత కూడా మీ మీద ఉంది. అనాథ ఉన్న బిల్డింగ్లు కడితే మాత్రం కూల్చివేసే బాధ్యత కూడా మీ మీదే ఉంది. కూల్చివేయొచ్చు, అది కూడా యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో కూడా మీరు ఏదైనా తొందరగా చేయకపోతే మాత్రం మేము వచ్చిన పడగొట్టి అనాథరైజ్ వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా మేము బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఇటువంటి ఇంకా జరగకుండా ఇంకా అనాథరైజ్ అనేది కర్నూలు నంద్యాల డిస్టిక్ లో జరగకూడదు. అన్ని లేఅవుట్లు కావాలి, ఎల్ఆర్ఎస్ పూర్తి జరగాలి, ప్రభుత్వానికి ఆదాయం పెంచాలి, ప్రభుత్వాన్ని గండి కొట్టే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే సమస్య లేని తెలుసుకుంటూ మీరందరూ సహకరిస్తానని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.